దొండకాయతో ఈ విధంగా తయారు చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేస్తారు. Hello friends, welcome to Andhra Kitchen. దొండకాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం మనం ముందుగా దొండకాయలు తీసుకొని ఇక్కడ నేనైతే దొండకాయలని దారానికి గుచ్చుకుంటున్నానండి. ఇక్కడ మనం దొండకాయలతో పులుసు అనేది తయారు చేసుకుంటున్నాము. అయితే ఈ తయారు చేసుకునే పద్ధతి కూడా డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నిటినీ గుచ్చుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకుని నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని నానపెట్టేసుకోవాలి. చింతపండులోకి వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మనం తీసుకున్న దొండకాయలని అన్నంలో ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకొని మనకి పైకి గంజి అనేది వస్తుంది కదా, ఆ గంజిలో మనం ఈ విధంగా దొండకాయల్ని ఉడికించుకోవటం ద్వారా దొండకాయ అనేది ఇంకా కొంచెం జిగురు జిగురుగా చాలా రుచిగా ఉంటుంది. చాలా బాగా ఇష్టంగా తింటారు, అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. దొండకాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకునే లోపల ఇక్కడ మనం చింతపండును కూడా పులుసు తీసుకుందామండి. చింతపండు బాగా నానిపోయింది కాబట్టి చింతపండును కూడా పులుసు తీసేసుకుందాము. ఈ విధంగా పులుసు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించుకున్న దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసుకొని నలుపుకోవాలి. ఈ విధంగా నలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. కారం వేయటం లేదు. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నీళ్లు పోసుకుందాము. మనం పచ్చి పులుసు తయారు చేసుకుంటాం కదా, అదే విధంగా దొండకాయ పచ్చి పులుసు అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు అదేనండి పోపు దినుసులు వేసుకొని, అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఇప్పుడు పచ్చి పులుసులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ తాలింపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసుకుంటే చాలు, దొండకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ పులుసు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.